Hi hello friends, welcome back to channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని tips అయితే షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమోని చూద్దాము. టిప్ నెంబర్ వన్, మనము లిప్స్టిక్ అప్లై చేసుకుంటాం కదా, కొద్దిసేపు లిప్స్టిక్ అనేది ఉండదు పెదాలపైన. పిల్లలకు కూడా అంతే. ఏదైనా డ్యాన్స్ కాంపిటీషన్ ఉన్నప్పుడు లేకపోతే పండుగల టైంలో మనము లైట్గా లిప్స్టిక్ అనేది అప్లై చేస్తాం కదా, కొద్దిసేపటికి లిప్స్టిక్ అనేది ఉండదు. ఆ టైంలో మీరు ఏం చేయాలి అంటే పెదాలకు లిప్స్టిక్ అప్లై చేసిన తక్షణము కొద్దిగా talcum powder, మీరు యూజ్ చేసే talcum powder కొంచెం అప్లై చేయండి. నేను చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా లైట్గా అప్లై చేసి వదిలేస్తే ఎక్కువసేపు వరకు లిప్స్టిక్ అనేది అలాగే ఉంటుంది. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ టూ, నూనె సెల్ఫ్ పైన కానీ టేబుల్ పైన కానీ చల్లి ఉంటే మీరు బట్టతో తుడిచే బదులు ఒక tissue paper తీసుకొని స్పూన్తో ఈ విధంగా అంటే కొంచెం కూడా ఆయిల్ మీ చేతులకు కూడా కాదు, నీట్గా వస్తుంది. చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో కదా. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ త్రీ, చింతపండు ఎక్కువ రోజుల వరకు స్టోర్ చేయాలి అంటే మనము బాక్స్లో స్టోర్ చేస్తాం కదా, ఇందులో ఎండుమిరపకాయలు ఒక మూడు నుంచి నాలుగు ఎండుమిరపకాయలు వేసి బాక్సు మూత వేసి పెట్టండి. ఎక్కువ రోజుల వరకు చింతపండును స్టోర్ చేయవచ్చు. ట్రై చేయండి ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ ఫోర్, మనము వాషింగ్ మిషన్ను యూజ్ చేయడానికి లిక్విడ్ తెస్తాం కదా, ఇది ఖాళీ అయిన తర్వాత మనం పడేస్తాం కదా, ఇది పడేసే బదులు బాగా వాష్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు నేను వాష్ చేసుకున్నాను. ఇందులో వేడి నీళ్లు తీసుకున్నాను. మీరు దీనిపైన ఒక నాప్కిన్ వేసి మీ పాదాలు దీనిపైన పెట్టండి. మనము పగలంతా పనిచేస్తాం కదా, మనకు ఒక్కోసారి పాదాలు అనేవి ఎక్కువగా నొప్పిగా ఉంటాయి కదా, దీనిపైన పాదాలు పెట్టుకొని బాగా రిలాక్స్ అవుతుంది. చూడండి ఈ విధంగా పాదాల నొప్పి కూడా తక్కువ అవుతుంది. హాట్ వాటర్ బాక్స్ లేనప్పుడు ఈ విధంగా ట్రై చేయవచ్చు. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ ఫైవ్, బియ్యంలో ఎక్కువగా పురుగులు ఉన్నాయి అంటే ఇది వేస్తే చాలు, పురుగులు అనేవి బయటకు వెళ్ళిపోతాయి. నేను ఇక్కడ టీ పొడి తీసుకున్నాను. మీరు ఏ టీ పొడి ఇచ్చేస్తారో ఆ tea పుడి అయినా కూడా తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఒక tissue paper తీసుకొని ఇందులో కొంచెం టీ పొడి వేస్తున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత ఇంకొక tissue paper తీసుకొని దీనిపైన పెట్టి ఇందులో కొన్ని మిరియాలు వేస్తున్నాను.
చూడండి, ఈ విధంగా వేసిన తర్వాత సేమ్ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక రబ్బర్ బ్యాండ్ అనేది వేస్తున్నాను. ఇది బియ్యంలో వేసి పెడితే ఒక రెండు గంటలు మూత వేసి పెడితే చాలు, పురుగులు అనేవి ఉండవు. నేను మీకు కొన్ని బియ్యం మాత్రమే చూపిస్తున్నాను. చూడండి, పురుగులు అన్నీ కూడా పైకి వస్తున్నాయి కదా, ఈ పురుగులు అన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. ఈ టిప్ అనేది ట్రై చేయండి, బాగా హెల్ప్ అవుతుంది. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.